చేతిలోకి వచ్చింది మనం సృష్టించినామంటే చాలు, మన జన్మ ధన్యమైనట్టే. అంత అద్భుతమైనటువంటి అవకాశం నిజంగా వికారాబాద్ లో పుట్టిన వికారాబాద్ కోడలైనందుకే నాకు దొరికింది అనిపిస్తుంది. ఎక్కడున్నా చదివేదాన్ని కాదేమో నేను. ఒక అవకాశం రామకృష్ణ పంతులు గాని అందరి వల్ల, ఇక్కడ ఉన్నటువంటి నా స్నేహితుల వల్ల వచ్చి ఈ రోజు ఇంత నిర్భయంగా, నేను నిజంగా మైక్ పట్టుకున్నప్పుడు వణికేదాన్ని నేను. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ కు నిజంగా చెప్పినామంటే గీతావాహిని అవకాశాల ద్వారానే ఒకరికొకరు అంచెలంచెలుగా ఎదుగుతున్నాం. ఇప్పుడు మాధురి పాడుతుందన్నా, మాధురి రాస్తుందన్నా, ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ని బయట పెట్టగలుగుతున్నాం అంటే మాకు ఈ స్టేజ్ దొరికింది. ఒక స్త్రీగా.
భీమార్జున సమాయతే యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
ఆధ్వర్యంలో హిందూ ధర్మ పరిరక్షణార్థము గీతా ప్రచారంలో భాగంగా ప్రతి ఆషాఢంలో ఈ విధంగా తొమ్మిది రోజుల పాటు కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. రెండు వేల పదిహేడులో మా గురువుగారైన జహీరాబాద్ వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ రామకృష్ణ పంతులు గారి వద్ద మేము భగవద్గీత నలభై ఒక మంది సభ్యులతో, మహిళా సభ్యులతో నేర్చుకోవడం జరిగింది. అయితే వారు మాకు వ్యాకరణము, శ్లోకాలు, భావాల భావయుక్తంగా మాకు భగవద్గీత నేర్పించడం జరిగింది. నలభై ఒక రోజులు మాకు వారు రెగ్యులర్గా, వారు ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో జహీరాబాద్ నుంచి రోజు కూడా జహీరాబాద్ నుంచి అప్ అండ్ డౌన్ చేసి మాకు నేర్పించడం జరిగింది. అంత మంచి జ్ఞానాన్ని, సబ్జెక్టుని మా వరకే పరిమితం కావద్దు, ఇది అందరికీ కూడా అందజేయాలని ఒక సదుద్దేశంతో మేము గీతావాహిని సభ్యులందరము కూడా మా గురువుగారికి గురుదక్షిణగా గీతా ప్రచారం చేస్తామని ఆ రోజు మేము గురువుగారికి సభాముఖంగా తెలియజేయడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రారంభమైన మా యొక్క ఈ గీతా ప్రచారంలో భాగంగా జర్నీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నలభై ఒక మందితో ప్రారంభమైన మా యొక్క గీతావాహిని బ్యాచ్ ఇప్పుడు ఇరవై రెండు బ్యాచ్లు వివిధ పట్టణంలోని వివిధ పలు ప్రదేశాలలో పలు కాలనీలలో నేర్పించి ఈ ఆషాఢం షెడ్యూల్ అనేది ప్రచారంలో భాగంగానే మేము ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రచారం వివిధ పలు ప్రదేశాల్లో చేసి ఈ విధంగా పారాయణం చేసి అక్కడ వాసులందరికీ, కాలనీ వాసులకు అవగాహన కల్పించి మేము పదిహేను మంది.
జమ అయినా కూడా అక్కడికి వెళ్ళి మేము క్లాసెస్ నేర్పించి, సో ఈ విధంగా మేము ఇరవై రెండు బ్యాచ్లు కంప్లీట్ చేయడం జరిగింది. నలభై ఒకటి మందితో మొదలైన గీతా వాహిని ఇవాళ వెయ్యి మంది మహిళలు, ఆరు వందల మంది పిల్లలకు నేర్పించడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు ప్రజెంట్ వివిధ కాలనీలలో కూడా విద్యార్థుల క్లాసెస్ ఎక్కడి వాళ్ళక్కడే గీతా వాహిని తరపు నుంచి మేము చెప్పడం జరుగుతుంది. గీతా ప్రబోధకులు మా వాహిని గ్రూప్లో పది మంది వరకు అవడం వలన ప్రచారం అనేది ఇంకా కూడా చాలా ఈజీగా ఇంకా కూడా వ్యాప్తి చెందుతుంది. అదేవిధంగా అలోకా స్కూల్లో మరియు వేదిక్ స్కూల్లో కూడా మేము క్లాసెస్ బాల్భవన్లో ఎవ్రీ సండే కూడా క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా గీతా ప్రచారానికి మా యొక్క గీతా వాహిని సభ్యులు అందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు కూడా మాకు ఉండాలని ప్రార్థిస్తూ రాబోయే రోజుల్లో కూడా గీతావాహిని నుంచి ఇంతకుముందు మేము సహస్రగల గీతా పారాయణం చేయడం జరిగింది మొట్టమొదట. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఇయర్ కానీ నెక్స్ట్ ఇయర్ కానీ దశ సహస్రగల గీతా పారాయణం చేయదలుచుకున్నాము. ఇది కూడా ప్రచారంలో భాగంగా. కాబట్టి దీనికి కూడా అందరూ కూడా సహకరించాలని విన్నవిస్తూ, అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు ఎప్పటికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
భగవద్గీత అనేది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్. అయితే అందరూ కూడా ఆ రోజు కృష్ణుడు కురుక్షేత్రంలో ఉన్నప్పుడు, అర్జునుడు కురుక్షేత్రంలో ఉన్నప్పుడు కృష్ణుడు బోధించిండు. అంటే ఆయన అస్త్ర సన్యాసం చేసి యుద్ధం చెయ్య అన్నప్పుడు కర్తవ్య యోగాన్ని కృష్ణుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు నేటి సమాజం కూడా అట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే వచ్చింది. అందరూ కూడా మానసికంగా కానీ శారీరకంగా కానీ అనారోగ్యత అనారోగ్యాలు, రుగ్మతలు, మొండితనం, ఆందోళనలు, ఆత్మహత్యల వల్ల బాధపడుతున్నారు. అట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇలాంటి భగవద్గీత లాంటి అంశం చాలా అవసరం. భగవద్గీతలో ఎన్నో అంశాలు చెప్పడం జరిగింది. మానసికంగా మానసికంగా ఎంతో పరిపక్వత చెందాలంటే భగవద్గీత నేర్చుకుంటే మనకు అనేక సంశయాలు పోతాయి. మహాత్మా గాంధీ కూడా చెప్పింది, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నేను ఒక పేజీ తెరిచి చూస్తే నా సమస్యలన్నీ ఆ సమాధానం దొరికేదని. ఇప్పుడు అందరూ కూడా సైకాలజిస్టులను, సైకియాట్రిస్టులను సంప్రదిస్తున్నారు. ఒక భగవద్గీత కనుక నేర్చుకొని దాన్ని ఆచరిస్తే ఏ సైకియాట్రిస్ట్ అవసరం లేదు. అయితే మనం భగవద్గీత చదవడం వల్ల కూడా కొంత ప్రయోజనం ఉంటుంది. ఏంటి ఆ ప్రయోజనం అంటే, చదవడం వల్ల, వాటిలో శ్లోకాలు చదవడం వల్ల, ఉండడం వల్ల కొంత విశ్వాస విశ్వాసాల వల్ల యోగా చేసినటువంటి ఫలితం ఉంటుంది.
మైకు పెద్ద మైకు జర పైకి లేపమని చెప్పు ఆయనకు. ఏడా?
కానీ దాన్ని కంప్లీట్గా నేర్చుకుని తెలుసుకున్నట్టయితే అప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫలితం. దాన్ని కంప్లీట్గా ఆచరించినప్పుడు వంద శాతం ఫలితం. వినడం కూడా తపస్సుతో సమానం కాబట్టి విన్నప్పుడు కూడా ఒక యాభై శాతం ప్రయోజనాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే భగవద్గీత పట్ల అందరికి ఒక ఆ, ఏంటంటే ఒక అపోహ ఉంది, భగవద్గీత ముసలి వాళ్ళు చదవాలి, ఆ, పిల్లలు చదవద్దు, ఒక వయసు అయిపోయిన సబ్జెక్ట్ అని. వయసు అయిపోయిన తర్వాత భగవద్గీతతో పనే లేదు చెప్పాలంటే. ఎప్పుడైనా చిన్నప్పటి నుంచే భగవద్గీత చదవాల్సినటువంటి అవకాశం ఉంది. మొక్కై వంగనిది మానై వంగదని ఎప్పుడైతే చిన్నప్పుడే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది కాబట్టి చిన్న దశలోనే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే భగవద్గీత నేర్పిస్తే వాళ్ళు అనేక విషయాలు తెలుసుకోవడం వల్ల తెలుసుకో తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్య ప్రయత్నాలు అలాంటివి కాకుండా నియంత్రించేటటువంటి అవకాశం ఉంటుంది. భగవద్గీతలో ఎన్నో విషయాలను చెప్పింది. మనసును ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, కోపాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, కోరికలను ఎట్లా అదుపులో పెట్టుకోవాలి, ఎలాంటి ఆహారం తినాలి, ఎంతసేపు నిద్రపోవాలి, అనేక విషయ విషయాలు చెప్పడం జరిగింది. ఐదు వేల సంవత్సరాల కింద సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా అసలు ఇప్పటికి కూడా ఆ డాక్టర్స్ ఇప్పుడు చెప్తున్నటువంటి విషయాలు ఎప్పుడో కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ భగవద్గీతలోని అంశాలు ఏంటంటే ప్రతి ఒక్కరు తెలుసుకొని వాటిని ఆచరించడం వల్ల ఆరోగ్యం, మానసిక ఆనందం అన్ని కూడా కలిగే అవకాశం ఉంది. ఆ, మా ప్రయత్నం ఏంటంటే, గీతావాహిని ప్రయత్నం ఏంటంటే ఇంత అద్భుతమైనటువంటి సబ్జెక్టును అందరికీ కూడా చెప్పి అందరి లోపల వికాసాన్ని కలిగించాలని మా గురుగారు.
మేము ఈ మా అధ్యక్షురాలు శ్రీదేవి తరఫున మేము కమిటీ మెంబర్లు అందరం కూడా గీతా ప్రచారం ఇక్కడికే కాకుండా మేము గవర్నమెంట్ ముందు కూడా మా గీతావాహిని కమిటీ సభ్యుల తరఫున రెండు డిమాండ్స్ పెడుతున్నాము. అవి ఏంటంటే, ఒకటి, భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించాలని కోరుకుంటున్నాము. రెండవది, ప్రతి స్కూల్లో పాఠ్యాంశంగా చేర్చాలి. వివిధ దేశాలలో అందరూ ఇప్పటికే చేర్చేశారు. మనం కూడా కష్టపడితే మా సంకల్పం ఇది కూడా గట్టిగా ఉంటే ఇది అవుతుందేమో అని మేము మనసావాచ కోరుకుంటున్నాము. ఇది కావాలని కూడా కోరుకుంటున్నాము. అది కాకుండా మేమందరం కలిసి మా గీతావాహిని ప్రయాణంలో చాలా చేసుకున్నాము. అది టూ థౌజండ్ నైన్టీన్ లో సహస్రదళ భగవద్గీత పారాయణం వికారాబాద్ లో చేశాము. అది వెయ్యి మందితో అనుకుంటే రెండు వేలన్నర నుంచి మూడు వేల మంది వరకు దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది కాకుండా టూ థౌజండ్ నైన్టీన్ లో యాదగిరి గుట్టలో కూడా పారాయణం చేశాము. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వన్ ఎయిటీ మెంబర్స్ తోటి మేము కురుక్షేత్రానికి వెళ్ళి పారాయణం చేయడం జరిగింది. ఆ సంఖ్య కూడా పద్దెనిమిది రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎక్కడ వెళ్ళినా మాకు సంఖ్య మాత్రం అనుకోకుండా యాదృచ్ఛికంగా కలిసిపోతుంది. అది మన అక్క చెప్పినట్టు మొన్న మేము వెళ్ళిన మా చిన్నపాటి యాత్రలో కూడా మా సంఖ్య తొమ్మిది, అటు తొమ్మిది అన్నా పద్దెనిమిది అన్నా మాకు కలుస్తూనే ఉంటుంది. అది కాకుండా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో మేము అయోధ్యలో వెళ్ళి పారాయణం చేయడం జరిగింది. అక్కడ కూడా వన్ నాట్ ఎయిట్ మెంబర్స్తో పారాయణం చేయడం జరిగింది. ఆ సంఖ్య కూడా మాకు ఎయిటీన్ are nine రెండు యాడ్ చేసుకుంటే నైన్ వస్తుంది. మరి మళ్ళీ కూడా ఇంకా ముందు కూడా మేము చాలా ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ దశ దశ సహస్ర పారాయణం చేయాలనుకుంటున్నాము. దానికి కూడా భగవంతుడు మాకు మంచి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇలాగే మా గీతావాహిని సభ్యులు, తోటి గీతావాహిని సభ్యులు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మా కాలనీలో, కన్యలాల్ బాగ్ కాలనీలో ఇక్కడ మేము పారాయణం చేసుకొని మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. మా పెద్దలందరూ, మా గురువులు అందరూ కూడా మాతోని మాట్లాడిండ్రు. మళ్ళీ మీరు ఇక్కడ వచ్చి మాకు ఇచ్చేసినందుకు మాకు చాలా సంతోషము. మా ఇట్లనే ఎక్కడ ప్రోగ్రామ్స్ అయినా మీరు వచ్చి మాకు మా ప్రోగ్రాన్ని ఇచ్చేసి మీరు మా- మాకు మాతో మాట్లాడి రెండు మాటలు మాట్లాడించుకుంటే ఇది ఉంటుంది. మా కన్యలాల్ బాగ్ అందరి తరఫున మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను.